అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part ten. ఏమైంది సుమిత్ర, ఏం ఆలోచిస్తున్నావు? వంట చేస్తున్న సుమిత్రని చూసి అడుగుతాడు. మన అంజుని చూడాలనిపిస్తుందండి, కనీసం ఫోన్ కూడా చేయట్లేదు, నాకు బాగా దిగులుగా ఉందండి. ఏం చేస్తాం సుమిత్ర, కూతురు ఫోన్ చేసేదాకా వెయిట్ చేయడం తప్ప ఇంకేం చేయలేము. అలా అనకండి, నాకు బాగా గుర్తొస్తుంది. కొడుకేమో బెంగళూరులో ఉంటాడు, కనీసం కూతురైనా మన దగ్గర ఉంటుందా అంటే ముక్కు మొహం తెలియని వాడు వచ్చి దాన్ని ఎత్తుకెళ్ళిపోయాడు. ఎదిరిస్తే చంపేస్తామని బెదిరిస్తున్నారు. ఇలాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకు రాకూడదండి అని అతని గుండెలపై తలపెట్టి ఏడుస్తూ ఉంది. అతనికి కూడా కూతురిపై దిగులు మొదలవుతుంది. ఇక్కడ ఆదిత్రి ఇంకా లేవకపోవడంతో మెల్లగా లేపడానికి ట్రై చేస్తూ ఉంది అంజు. ఆదిత్రి బేటా, ఇంకా ఎంతసేపు పడుకుంటావు తల్లి అంటూ ఆమె తల నిమిరి బుగ్గపై ముద్దు పెడుతూ లేపుతుంటే మిర్రర్ ముందు నిలబడి కోమ్ చేసుకుంటున్న హర్ష అంజుని చూసి పాపపైకి చూపు మళ్ళిస్తాడు. ఇంకాసేపు పడుకుంటాను మమ్మా అంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది బేటా, లెగు అంటూ ఆమెను మెల్లగా లేపి ఆమె ఒడిలో కూర్చోబెట్టుకుంటూ చెదిరిన జుట్టుని గట్టిగా కోమ్ చేసి హెయిర్ బ్యాండ్ పెట్టి పాపని ఎత్తుకుని వాష్రూమ్కి వెళ్తుంది అంజు. పాపని రెడీ చేసి కిందకి తీసుకొచ్చేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కనిపిస్తాడు హర్ష. ఇక పాపని దివి చేతిలో పెట్టి బాబుగారికి వడ్డించడానికి వెళ్తుంది. అతడికి వడ్డించి పక్కన నిలబడుతుంది. అలా నిలబడగానే తల తిప్పి ఓ చూపు చూసి ఆమె చెయ్యి పట్టి అతడి పక్క చైర్లో కుదేస్తాడు. అతను అలా లాగగానే తల తిప్పి అయోమయంగా చూస్తూ ఉంది. నీకు ఓ పట్టానా అర్థం కాదా, ఫేస్ ఏంటి అలా పెట్టావ్ అనగానే ఇక అతడితోనే తినాలేమో అని ఆమె కూడా వడ్డించుకుంటుంది. హర్ష తినేసి వెళ్తుండగా అతని చెయ్యి పట్టి ఆపుతుంది అంజు. తల తిప్పి వియాడుగా చూస్తాడు. మా వాళ్ళతో ఒక్కసారి కాల్ మాట్లాడొచ్చా అనగానే మా వాళ్ళు అన్న పదానికి అతడికి బీపీ పెరుగుతుంటే కాల్ మాట్లాడతాను అన్నదానికి ఇంకాస్త కోపం పెరిగి చైర్ని ఆమె దగ్గరికి లాక్కొని కూర్చుంటూ, ఏంటి వైఫీ, నాకు బీపీ పెంచి నువ్వు పనిష్ అవ్వడం అంటే అంతిష్టమా? పదే పదే అడిగి నా టెంపర్ రేజ్ అయ్యేలా చేస్తావు, ఇంకోసారి అడుగుతావా అన్నాడు చాలా కంట్రోల్ చేసుకుంటూ. ప్లీజ్ హర్ష సార్, ఒకే ఒక్కసారి ఫోన్ మాట్లాడతాను, మా వాళ్ళు నా మీద బెంగ పెట్టుకుంటారు కదా అంటున్న ఆమె మాటలకి లెఫ్ట్ హ్యాండ్ రిస్ట్ పట్టుకొని గట్టిగా నొక్కుతూ, చెబుతుంటే అర్థం కావట్లేదా, వాళ్ళని మైండ్లో నుండి తీసేయమని చెబుతున్నానుగా అలా ఎలా తీసేస్తారు హర్ష సార్? మీరు అదిత్రిని మీ మైండ్లో నుండి తీసేస్తారా అంటుంది నొప్పిని పంటి బిగున పట్టి. ఆమె మాటలకి బీపీ వన్ ఫిఫ్టీ దాటింది. ఆమె గాజులు చేతికి గుచ్చుకొని బ్లడ్ బొట్లు బొట్లు కారుతున్నా బీస్ట్ బాబులో ఎలాంటి చలనం లేదు. నొప్పికి కంట్లో నుండి నీరు కారి అతడి చేతి మీద పడుతున్నాయి. Enough is enough. ఏంటి నా మీదకే మౌత్ రేస్ చేస్తున్నావు? మీ వాళ్ళు బ్రతకాలి అనిపించట్లేదా ఏంటి వైఫీ అంటూ కళ్ళెగరేశాడు. ఆ మాటకి వణికిపోతూ లేని ధైర్యాన్ని కూడగట్టుకొని కనీసం ఒక్క మాట అడుగుతాను సమాధానం చెప్పండి అంటుంది. ఏంటి అన్నట్లు చూస్తాడు. ఎందుకు మా వాళ్ళతో మాట్లాడొద్దు అంటున్నారు అంటున్న ఆమె మాటకి చెయ్యి వదిలి లోపలికి గుచ్చిన గాజు పీసెస్ని మెల్లగా తీసి పక్కన నిలబడి బాధగా చూస్తున్న అర్జున్ని ఓ చూపు చూడగానే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి అతడి చేతిలో పెట్టాడు. ఇక బాబుగారి స్వహస్తాలతో కాటన్తో బ్లడ్ తుడిచి కట్టుకట్టి ఎందుకో చెప్పమంటావా వైఫీ? ఎందుకు అన్నట్లు ఆతృతగా అతడి వైపు చూస్తూ ఉంది. ఎందుకంటే నీ వాళ్ళతో మాట్లాడినా కనీసం కలిసినా నీ మనసు వాళ్ళ మీదకే డైవర్ట్ అయ్యి నన్ను నా పాపని నెగ్లెక్ట్ చేయడం నాకిష్టం లేదు. నా అంటే నా పాప, నువ్వు, నేను. ఓకే? ఇందులోకి ఏ ఒక్క పర్సన్ వచ్చినా ఈ పాటికి నేనంటే ఏంటో నీకు తెలుసుండాలే, అర్థమైందనుకుంటున్నాను అని బ్రెయిన్ మీద తట్టి చెబుతుంటే ఒక్కసారిగా ఒళ్ళు చల్లబడింది అతడి మాటలకి. ఆమె తింటుండగానే శాశ్వతంగా ఆమె పేరెంట్స్ ఎక్కడ దూరం అవుతారో అని కళ్ళు చీకట్లు కమ్ముతుంటే అతడి గుండెల మీదకి ఒరిగింది అంజలి. సడన్గా జరిగిన చర్యకి ఆమె బుగ్గలు పట్టి లేపుతూ అమాంతం ఎత్తి రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి నీళ్లు చల్లుతాడు. ఏమైందోనని ఇంట్లో వాళ్ళందరూ పరుగున రూమ్కి చేరుకోగానే వాళ్ళకి షార్ప్ లుక్ ఒకటి విసరగానే అక్కడి నుండి పరారయ్యారు అందరూ. ఇక చల్లటి నీళ్లు మేనిని తాకగానే ఒళ్ళు పులకరించినట్లు అయ్యి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. ఇదిగో ఈ జ్యూస్ తాగు అంటూ బీట్రూట్ జ్యూస్ ఆమె చేతిలో పెడతాడు. దాన్ని చూసిన అంజు, ఎవరైనా నీరసం వస్తే ఆరెంజ్ జ్యూస్ ఇస్తారు కానీ ఈయనేంటి బీట్రూట్ జ్యూస్ ఇస్తున్నారు? దాన్ని చూస్తేనే వామిటింగ్ వస్తుంది, తాగితే ఏమైనా ఉందా? నాకొద్దు హర్ష సార్ ప్లీజ్ అంటూ ఫేస్ అంతా వికారంగా పెడుతుంటే ఎక్స్ట్రాస్ చేయకుండా నోరు మూసుకొని తాగు, లేకపోతే ఎలా తాగించాలో నాకు బాగా తెలుసు. ఏంటి సార్ దౌర్జన్యం చేస్తున్నారా? నాకొద్దు. నిన్ను ముందు నుండి అదే కదా చేస్తుంది, కొత్తగా చేయాల్సిందేముంది? ఒక అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకోవడం తప్పు. ఆ అమ్మాయిని తన ఇష్టానికి కాకుండా మీ ఇష్టం వచ్చినట్లు ఇలా టార్చర్ చేయడం ఇంకా తప్పు అంటుంది పాప బీట్రూట్ని చూసిన ఫ్రస్ట్రేషన్లో. బీస్ట్ మోడ్ ఆన్ అయ్యి పాప బుగ్గలు పచ్చడి అయ్యి ఆమె ముక్కుని గట్టిగా వత్తి జ్యూస్ నోట్లో పోసేస్తాడు హర్ష. ఒక్కసారిగా జరిగిన బీభత్సానికి గుడ్లు తేలేసి చూస్తూ ఉంది. మంచిగా చెబితే వినే రకానివి కాదని అర్థమవుతుంది. నీ మాటలతో నాకు ఆ కాస్త పేషెన్సీ కూడా లేకుండా చేశావనుకో, ఇలా మాటలతో కాలక్షేపం చేయను అని ఈవిల్ స్మైల్ ఇచ్చి మేడ్ని పిలిపించి అంజలి డైట్ మొత్తం చెబుతాడు. ఏ టైంలో ఏం తినాలి, ఎంత తినాలి అని. Green leaf curry, beetroot juice, vegetables, sprouts, oats, dry fruits, fruits, milk etcetera. తినకూడనివి, తాగకూడనివి: coffee, tea cut, oil food cut, dosa, idli morning breakfast cut. వాటికి బదులు హర్ష చెప్పిన డైట్లో ఉన్నవి. ఇక చెప్పాల్సినవి చెప్పి ఇందులో ఒక్కటి మిస్ అయినా నెక్స్ట్ ఏం జరుగుతుందో నీ ఊహకు కూడా అందదు. ఈ బెడ్ మీద ఎక్కువ రోజులు పడుకుంటే సేవలు చేస్తాను అనుకోకు. తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసైనా నిన్ను హెల్తీగా మారుస్తాను. నువ్వు ఎంత హెల్తీగా ఉంటే పాప కూడా హెల్తీగా ఉంటుంది. సో అర్థమైందనుకుంటా. అవసరమైన చెత్తంతా నీ బుర్రలో పెట్టి హెల్త్ పాడు చేసుకున్నావనుకో అని ఆగి టైంకి ఏం తినాలో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను చెప్పిన లిస్టుకి బుర్రంతా గిర్రున తిరుగుతుంటే ఇక ఆలోచనలకి విరామమిస్తూ కళ్ళు మూసుకుంది అంజు. ఎట్ దివి రూమ్. కాలేజ్కి ఎందుకు వెళ్తున్నావు దివి? చదువుకోవడానికా, ఫ్రెండ్స్తో కాలక్షేపం చేయడానికా? స్టడీ మీద ఇంట్రెస్ట్ లేకపోతే చెప్పు, మంచి సంబంధం చూసి పెళ్లి చేసి పంపిస్తాను అని షార్ప్గా చూస్తాడు దివిని. ఏంటి మాట్లాడట్లేదు? సారీ భయ్యా, నేను తప్పకుండా చదువుతాను. ఈసారి ఎగ్జామ్స్లో నైంటీ పర్సెంట్ ఎబో పర్సంటేజ్ రాలేదనుకో, నెక్స్ట్ డే నీ పెళ్ళి నాకు ఇష్టమైన వాడితో జరిగిపోతుంది అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతడు ఉన్నంతసేపు ఒంట్లో వణుకు ఇంకా తగ్గలేదు దివికి. హాల్లోకి వచ్చిన హర్షను పాపా వేర్ are you going అని అతడి దగ్గరికి చేరిపోగానే అదిత్రిని ఎత్తుకొని ఆఫీస్కి వెళ్తున్నాను బేటా, మమ్మకి ఒంట్లో బాలేదు, బుద్ధిగా తినేసి టాయ్స్తో ఆడుకోవాలి బేటా, ఎక్కువ సతాయించకు అని చెబుతుంటే ఓకే పప్పా అని హర్ష బుగ్గకి ముద్దిచ్చింది. ఇక పాపని గట్టిగా పట్టుకొని నుదుటిపై కిస్ చేసి గుడ్ గర్ల్ అంటూ పాపని హన్షి చేతిలో పెట్టి మీ బాబీకి ఒంట్లో బాలేదు చూసుకోండి, ఏదైనా ప్రాబ్లం అయితే అర్జున్కి చెప్పండి, టేక్ కేర్ అని చెప్పి మేడ్స్ని పిలిచి తన డైట్ మళ్ళీ ఒకసారి చెప్పి అక్కడి నుండి వెళ్తుంటే బామ్మ హర్ష అంటూ పిలిచింది. తన మాటకి అక్కడే నిలబడ్డాడు హర్ష. బామ్మ దగ్గరికొచ్చి ఎందుకిలా తనని బాధ పెడుతున్నావు హర్ష? పాపం తనని చూస్తే బాధ అనిపించట్లేదా? ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని పంజరంలో బంధించినట్లు ఇలా చేయడం తప్పనిపించట్లేదా? తను ఏం తప్పు చేసిందని ఇలా బాధ పెడుతున్నావు? ఆమె మాటలకి కోపం వస్తుంటే గ్రానీ అన్నాడు గట్టిగా. తను ఏం తప్పు చేయలేదని మీతో చెప్పిందా?
ఆరాధ్య వెళ్ళిపోవడానికి కారణమే తను. మరి తనని పంపించిన ఈవిడ గారిని పెళ్లి చేసుకోకపోతే ఇంకెవరిని చేసుకోవాలి? నా బేబీని చూసుకోవడానికి మాత్రమే పెళ్లి చేసుకున్నాను. Otherwise I have no interest in marriage అని సీరియస్గా చెప్పి వెళ్ళేవాడల్లా వెనక్కి తిరిగి, తన గురించి మీరేం టెన్షన్ పడకండి గ్రాని, తనని చూసుకోవడానికి నేనున్నానుగా. తను సరిగ్గా తినట్లేదు, ఏ టైంకి ఏం తినాలో మేడ్స్కి చెప్పాను, ఒకసారి చూసుకోండి, పాప జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. వెళ్తున్న అతడిని చూసి ఓ నిట్టూర్పు విడిచింది బామ్మ. ఎలా ఉందమ్మా అంటూ వెళ్ళి అంజు పక్కన కూర్చుంది బామ్మ. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుండి తన గురించి ఆలోచించే మనిషి ఉన్నారు అంటే దివి బామ్మగారు. ఆమెను చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి, పర్వాలేదు అమ్మమ్మగారు, కానీ మీ మనవడు నా కోసం ఆకులు అలములు తినమని చెప్పి వెళ్ళిపోయాడు. వాటిని చూస్తుంటేనే వామిట్ అయ్యేలా ఉంది. ఇప్పుడు వాటిని ఎలా తినాలి అమ్మమ్మగారు అని అమాయకంగా అడుగుతుంటే చాలా బాధేసింది బామ్మకి. నువ్వేం టెన్షన్ పడకంజు, నీకోసం నేను ఫుడ్ పంపిస్తాను. ఆయనకి తెలిస్తే చంపేస్తారు. వద్దమ్మమ్మగారు, ఆయన తినమన్నవే తింటాను. వాడు నిన్ను ఇంత బాధ పెడుతున్నా ఎందుకమ్మా ఇంకా భయపడతావు? ఒకటి చెప్పనా అమ్మమ్మగారు? ఏంటి తల్లి? నాకు ఇష్టమో ఇష్టం లేకుండానో పెళ్ళైతే జరిగింది. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. సో ఆయన ఆజ్ఞ లేనిదే నా పెళ్ళి ఆయనతో జరగదు కదా. నా మెడలో తాళి ఏ సిచ్యువేషన్లో పడినా నేను అతడి భార్యని. అతనికి నేనంటే కోపం ఉండొచ్చు, కానీ అతను నా భర్త. అతని మీద నాకు ఎలాంటి కోపం లేదు. కానీ అమ్మ వాళ్ళతో ఒక్కసారి మాట్లాడాలని ఉంది. వాళ్ళు ఎలా ఉన్నారో కంటి నిండా చూసుకొని వస్తే నా మనసు కుదుట పడుతుంది. ఆయన్ని ఈ ఒక్క కోరిక కోరాను, కానీ వాళ్ళని మర్చిపోమ్మంటున్నారు. వాళ్ళ కడుపులో పుట్టిన నేను నా కన్న తల్లిదండ్రులని అంత ఈజీగా ఎలా మర్చిపోగలను? అంజలి మాటలకి బాధిస్తుంటే, నువ్వేం బాధపడకు తల్లి, వాడు ఖచ్చితంగా మారుతాడు. నీ వాళ్ళని నీకు దూరం చేయడు. వాడు అలా ఎందుకు మారిపోయాడో నీకు తెలుసా అంజు? ఎందుకమ్మమ్మ గారు అని చాలా ఎగ్జైటింగ్గా అడుగుతుంది అంజలి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.